Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ ఫలూదా అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సమ్మర్లోకి అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకోండి, అందులోకి ఒక టేబుల్ స్పూన్ అలా నెయ్యి వేసుకోండి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకుంటున్నాను. ఇలా బాగా కరిగిన తర్వాత మనం సేమియా అనేది వేయించుకోవాలి. దీంతో ఒక టూ త్రీ మినిట్స్ అలా వేయించుకోండి బాగా. ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ రావాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఏ వైట్ సేమియా కానీ పాయసం సేమియా కానీ తీసుకోవచ్చు. చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేను వన్ గ్లాస్ ఆఫ్ పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి ఒక త్రీ మినిట్స్ అలా. బాయిల్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇది ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. సేమియా అనేది ఫుల్ బాయిల్ అవ్వకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలి. అప్పుడే మనకి చాలా బాగుంటుంది ఫలూదా అనేది. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నా. మీ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఒక స్పూన్ వరకు షుగర్ సరిపోయింది. తర్వాత ఒక బౌల్ తీసుకొని నేను ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా చిన్న గ్లాస్లో నేను పాలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పాలు అనేవి లేకపోతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము సేమియా అనేది ఉడికిందో లేదో చూస్తాము. సేమియా అనేది ఒకటి ఎత్తుకొని ఇలా పట్టుకొని చూస్తే మనకి సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయింది అని అర్థమవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం బాగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. అది బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండండి, లేదంటే మనకి కింద అనేది మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత త్రీ మినిట్స్ అయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసి అది చల్లారే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి ఎంతో టేస్టీ అయిన ఫలూదా రెడీ అవుతుంది. మీరు కావాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేయచ్చు కొంతసేపు. ఇప్పుడు దీన్ని ఎలా గార్నిష్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను. నేను చియా సీడ్స్ అనేవి నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ అలా. నానబెట్టిన తర్వాత ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత నేను దాళంబ గింజలు అనేది వేసుకుంటున్నాను. తర్వాత కస్టర్డ్ సేమియా అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్తో అయితే సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇంకొక స్పూన్ చియా సీడ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దానిపైన మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ వేరే ఫ్రూట్స్ మీకు ఇష్టమైన ఫ్రూట్స్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా నేను దాలింబ గింజలు యాడ్ చేసుకున్న తర్వాత నేను దానిపైన కస్టర్డ్ సేమియా అనేది యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక లేయర్ అనేది, దీనివల్ల మనకి అక్కడక్కడ ఫ్రూట్స్ అనేవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత నేను ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ ఐస్ క్రీమ్ ఇంట్లోనే చేసుకుంది, వెన్నెల ఫ్లేవరు. మీరు కావాలంటే అవుట్ సైడ్ నుంచి ఐస్ క్రీమ్ అనేది తెప్పించుకొని ఇలా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత ఇలా పైన అయితే గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది చూసేదానికి. కానీ ఇలా డ్రై ఫ్రూట్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్కి అయితే ఇది బెస్ట్ అంటాను, ఎందుకంటే ఎండల కాలం కదా, ఇలా చల్ల చల్లగా తింటుంటే ఏదన్నా బాగుంటుంది. మీరు ఇంకా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఈ సమ్మర్కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసి ఒక కామెంట్ చేసేసేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసేసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.